ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే ఉద్యోగుల వయోపరిమితి పెంపుపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైంది. ఆన్లైన్లో జరిగిన ఈ సమావేశానికి మంత్రులు నారాయణ, కేశవ్, అధికారులు హాజరయ్యారు. అమరావతి క్యాంపు కార్యాలయం నుంచి జూమ్ ద్వారా మంత్రి నారాయణ పాల్గొన్నారు. ప్రధానంగా ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లు, తొమ్మిది, పది షెడ్యూల్ సంస్థల ఉద్యోగులకు రిటైర్మెంట్ ఏజ్ పెంపుపై చర్చించారు. కోర్టు ఆదేశాలతో అరవై రెండు ఏళ్ల వయోపరిమితితో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది ఉద్యోగులు కొనసాగుతున్నారన్నారు. వయోపరిమితి పెంపుతో ప్రభుత్వంపై పడే ఆర్థిక భారంపై కమిటీ సభ్యులు చర్చించారు. కార్పొరేషన్ల వారీగా ఉద్యోగులు ఆర్థిక భారం వివరాలతో మరోసారి సమావేశం కావాలని కమిటీ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.